ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఆలస్యం చేయకు, ఒక కేజీ బంగారం అనేది దక్కించుకునే అవకాశం నీకోసమే ఈ వీడియోలో, నిర్లక్ష్యం చేస్తే నిజంగా నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం ఏంటో, దీనిలో ఉండే ఆంతర్యం ఏంటో మీకు పూర్తిగా తెలియాలి అంటే వీడియోని చివరి వరకు వింటేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోని చూసేవారందరూ కూడా మీకు నిజంగా బాబాగారి మీద నమ్మకం ఉంటే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారేనండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక మీ అందరికీ తెలుసు, నిన్న కాక మొన్న ఈ విషయం గురించి మీతో నేను చెప్పడం కొంచెం ఆలస్యమైంది. యాక్చువల్గా నిన్న వీడియోలోనే చెప్పాల్సింది. నా యొక్క స్నేహితురాలు యొక్క తోడి కోడలు వాళ్ళ భర్త మద్యానికి బానిసయ్యి సంపాదించిందంతా కూడా మరొక అమ్మాయి మోజులో పడి ఆ డబ్బుని ఆ అమ్మాయికి పెట్టి ఇంట్లో చిల్లిగవ్వ కూడా ఇవ్వకుండా ఆ భార్య ఎవరైతే ఉందో తనని ఇబ్బంది పెడుతుంటే గురువుగారిని కాంటాక్ట్ అయ్యి తన యొక్క సమస్యను వివరించి గురువుగారిని సంప్రదించి తను పూజలు చేయించుకున్న తర్వాత తన భర్త మారాడు. నాకు అంటే నాకు చెప్పింది తను నిన్న కాక మొన్న చెప్పింది అనమాట. కానీ తను గురువు గారిని ఒక ఇరవై రోజుల కిందటే కాంటాక్ట్ అయిందంట. ఆక అంటే ఆ పూజలు చేయించుకున్న తర్వాత నా నా భర్తలో మార్పు నేను చూశాను, నా భర్త ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా మారుతున్నాడు, నా విలువ తెలుసుకుంటున్నాడు అని చెప్పి తను చెప్పిందండి. నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మన ద్వారా ఒక్క కుటుంబం అయినా బాగుపడింది అంటే నిజంగా పుణ్యం ఊరికినే పోదండి. అందుకనే నేను పదే పదే ఈ గురువు గారి గురించే చెప్తున్నాను. ఇక మీకున్న ఏ సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు జరగలేదని బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న, ఆ సమస్యలేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. తప్పకుండా నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. చివరి ప్రయత్నం అనుకోనైనా కానీ మీ బాధలను తొలగించుకునే ఈ చిన్న ప్రయత్నాన్ని చేయండి. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి.
ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో మనం తెలుసుకుందాము. తల్లి, కేజీ బంగారం దక్కించుకునే అవకాశం నీకోసమే ఈ వీడియోలో అని చెప్పి నేను ఎందుకు చెప్పాను అంటే కనుక, ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని నువ్వు కథ చివరి వరకు విను తల్లి, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక పెద్ద మహా అరణ్యం. ఆ అరణ్యంలో చిన్న చిన్న జంతువులు ఉంటాయి, క్రూరమైన మృగరాజులు కూడా ఉంటాయి. అయితే ఆ అడవిలోనే ఒక తెలివిగల కాకి, నక్క, ఇంకా పులి, ఈ మూడు కూడా ఎలా స్నేహం పొందాయి, వీటి యొక్క అవసరాలను ఎలా తీర్చుకున్నాయి, ఈ ముగ్గురి మధ్య అంటే కాకికి, నక్కకు, పులికి మధ్య ఉన్న ఆ సంబంధం ఎలా ఏర్పడింది, ఇదంతా కూడా చెప్తాను. ఈ కథని దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, జాగ్రత్తగా వినండి. ఒకరోజు అనుకోకుండా నక్క పెద్ద పులికి ఎదురవుతుందనమాట. పెద్ద పులి బాగా గాండ్రించి అది తి అంటే ఆ నక్కను తినడానికి మీదకి దూకబోతుంది. ఆ దూకబోయే క్షణంలో నక్క తెలివిగా ఆలోచించి ఆ పులితో ఏమంటుంది అంటే, పులిరాజా, నువ్వు తొందరపడకు, నన్ను తినేశావు అంటే నువ్వు చాలా నష్టపోతావు. నేను నీకు సహాయం చేద్దాము అని చెప్పే నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాను. ఆ సాక్షాత్తు భగవంతుడే నాకు సహాయం చేసినట్లుగా నువ్వే నాకు ఎదురయ్యావు అని చెప్పి కొంచెం కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తుందన్నమాట. అప్పుడు పెద్ద పులి, ఏంటి అవునా, నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తున్నావా, ఏం కావాలి నీకు, నాతో పనేంటి, నన్ను మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నావా, నిన్ను చంపుకొని తింటాను అని చెప్పి తెలివిగా నక్క జిత్తులు చూపిస్తున్నావా నక్క అని చెప్పి అంటుందన్నమాట. అయ్యా మహాప్రభు, లేదు, మీరు అలా అనకండి, నేను నిజంగా మీకు సహాయం చేద్దాము అనే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాను వస్తున్నాను, మీతో ఒక ఒప్పందం కుదుర్చుకుంటాము అని చెప్పి ఆలోచించాను. అదేంటి అంటే కనుక, ప్రతిరోజు కూడా మీరు ఆహారం కోసం ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్నారు. ఒక్కొక్కసారి మీకు ఆహారం కూడా దొరకక గుహలో ఆకలితో మీరు నిద్రపోతూ ఉన్నారు. ఇదంతా కూడా నేను ఒకసారి చూశాను. కనుక మీకు ఆహారాన్ని వెతికే శ్రమ తప్పించి ఎక్కడైతే ఆహారం ఉందో అక్కడికి వెళ్ళి నేను నేను పెద్దగా నా అరుపుని అరుస్తాను. నా అరుపు ఏదైతే ఉందో ఆ అరుపుని మీరు వినంగానే, యహా ఇక్కడ ఆహారం ఉంది కాబట్టే నక్క అరుస్తుంది అని చెప్పి క్షణం కూడా ఆలోచించకుండా మీరు వేగంగా నేను అరిసిన ప్రాంతానికి రండి, మీకు అక్కడ కడుపు నిండా ఆహారం దొరుకుతుంది. ఆ జంతువుల యొక్క కండ ఇదంతా కూడా మీరు తిన్న తర్వాత ఆ బొనికలు ఏవైతే ఉన్నాయో ఆ బొనికల్ని నేను కొరుక్కు తింటాను, అదే నేను మీ నుంచి ఆశించే చిన్న సహాయం అనని చెప్పి అనగా పులి ఆలోచనలో పడుతుందనమాట. నిజంగానే ఈ నక్క నాకు ఇంత సహాయం చేస్తుందా, ఇది నిజమే అయితే రోజు ఆహారం కోసం వెతుకులాట అనే శ్రమ నాకు తప్పిపోతుంది. ఏదైతే ఏమైందిలే, సరే దీనికి ఒప్పుకొని ఒకరోజు చూద్దాము అని చెప్పి అనుకొని బయటకు చెప్తుందనమాట. సరే జిత్తులు మారినక్క, నువ్వు చెప్పినట్లుగానే నీకు ఎక్కడైతే ఆహారం కనిపిస్తుందో అక్కడ నువ్వు అరువు, అక్కడికి వచ్చి నేను ఆహారం తింటాను. నేను మిగిలిగా తిన్న బొనికలు బొనికలు ఉంటాయి కదా, అవి నువ్వు తిందుగాని అని చెప్పి అంటుంది. ఇక రెండవ రోజు నక్క ఆహారాన్ని వెతికి అక్కడికి వెళ్ళి పెద్దగా అరుస్తుందనమాట. ఇక నక్క అరుపు విన్న పులి పరుగు పరుగున ఆ అరుపు అరిసిన ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఆహారాన్ని తింటుంది పులి. ఇక మిగిలిన బొనికలు ఎనికలు ఇవన్నీ కూడా నక్క తింటుందనమాట. ఇలాగే ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క జరగటాన్ని ఒకరోజు కాకి గమనిస్తూ ఉంటుందన్నమాట. ఇక కాకి నక్క దగ్గరికి వచ్చి చెప్తుంది, నీకు పులికి ఉన్న స్నేహం నాకు బాగా తెలుసు, మీ ఇద్దరి స్నేహం నాకు నచ్చింది. అదే కాకుండా మీ ఇద్దరి మధ్య ఉన్న ఒప్పందం కూడా నాకు నచ్చింది. అయితే మీతో స్నేహం చేయాలి అని చెప్పి నేను కూడా అనుకుంటున్నాను అనగా, అప్పుడు నక్కేమంటుంది అంటే, మాతో స్నేహం చేయాలి అనుకుంటున్నావా, దానివల్ల నీకు ఉపయోగం ఏంటి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు నక్క అలా ప్రశ్నించగా కాకి ఏమంటుంది అంటే, నాకు మీలాంటి పెద్దలతో స్నేహం చేయడం వల్ల ఈ అడవిలో ఒక రకమైన గౌరవం విలువ దొరుకుతాయి. అందరూ కూడా నన్ను చూసి కూడా భయపడతారు. అందుకనే మీతో స్నేహం చేయాలి అనుకుంటున్నాను అంటే, అప్పుడు నక్క నువ్వేం చేయగలుగుతావు అని అంటుంది. మీరు ఎక్కడెక్కడ ఆహారం ఉందా అని చెప్పి రోజూ వెతుకుతున్నారు కదా, ఆ వెతికే శ్రమను నేను తగ్గిస్తాను. ఎందుకంటే నాకు రెక్కలు ఇచ్చాడు కదా ఆ భగవంతుడు, ఆ రెక్కలతో ఎగురుకుంటూ వెళ్ళి పైనుంచి కూడా నేను చూడగలను. ఎక్కడ ఆహారం దొరుకుతుందో అక్కడ నుంచొని నేను కావు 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 అని చెప్పి అరుస్తాను. నా గొంతు వినగానే మీరు అక్కడికి వచ్చి మీరు కూడా అరవండి. మీ గొంతు వినగానే పులి అక్కడికి వస్తుంది. మీరిద్దరూ తినగా మిగిలిన రెండు మూడు మాంసం ముక్కలు నాకు వదిలితే చాలు, అవి తిని నా జీవితాన్ని నేను సంతోషంగా గడుపుతాను అని చెప్పి కాకి చెప్తుంది. ఆహా సరే, కాకి ఈ విధంగా నాకు సహాయం చేస్తే నాకు వెతికిలాడే శ్రమ తప్పుతుంది కదా అనుకొని సరేనని ఒప్పుకుంటుంది నక్క. ఇక రెండవ రోజు నుంచి ఆ కాకి ఎక్కడైతే జంతువు కనపడుతుందో అక్కడికి వెళ్ళి నుంచొని కావు కావు అని చెప్పి అరుస్తుంది. కాకి అరుపు విన్న నక్క అక్కడికి వెళ్ళి ఆహారం కోసం ఆ ఆహారాన్ని చూసి అది కూడా పెద్దగా గాండ్రిస్తుందనమాట. ఇక నక్క అరుపు వినిన పులి వచ్చి అక్కడ ఆహారాన్ని తింటాయి. ఆ పులి తినగా మిగిలినవి ఈ కాకి నక్క పంచుకొని తింటాయన్నమాట. ఇలా వీళ్ళ స్నేహం అనేది కొంతకాలం అలా గడుపుతూ పోతారు. ఇక కొన్ని రోజులకి అడవిలో ఉన్న ఒక్కొక్క జంతువు కూడా మాయమవడం గమనిస్తాయి మిగతా జంతువులు.
ఆ జంతువులన్నింటికి ఒక భయం పట్టుకుంటుంది. ఆ జంతువులన్నింటికీ కూడా ఈ కాకి గురించి, నక్క గురించి, పులి గురించి తెలిసిపోతాయి. ఇక అవి గుహల్లో నుంచి, గూడుల్లో నుంచి వాటి యొక్క ఆ ఏర్పాటు చేసుకుంటాయి కదా అవి ఉండడానికి స్థావరాలు. ఆ స్థావరాల నుంచి బయటికి రావడానికి కూడా చాలా భయపడిపోతాయి. ఎక్కడ బయటికి వస్తే కాకి చూస్తుందో, కాకి అరిస్తే నక్క వస్తుందో, నక్క అరిస్తే పులి వచ్చి వాటిని తినేస్తాయేమో అని చెప్పి భయపడిపోయి అన్నీ కూడా పాపం ఎంత ఆకలి వేస్తున్నా కూడా ఆ గుహల్లోనే నివసిస్తాయన్నమాట. ఇక చివరకు అన్ని రేత్రిపూట సమావేశమవుతాయి. రాత్రిపూటే ఎందుకు సమావేశం అంటే రాత్రి సమయంలో కాకి, నక్క, పులి నిద్రపోతాయి కాబట్టి ఈ మూడింటికి తిండి తెలియకుండా అవి అన్నీ కలిసి మీటింగ్ పెట్టుకుంటాయన్నమాట. ఈ అడవిలో తిరగాలంటేనే భయం వేస్తుంది. కాకి నుంచి తప్పించుకోలేకపోతున్నాము, నక్క వచ్చి చంపేస్తుంది, పులి వచ్చి తినేస్తుంది, ఎలా మనం బ్రతికేది, మన బ్రతుకుకి ఇంకా ఆశలు వదులుకోవడమేనా, నాకు చాలా బాధగా ఉంది, దానితో పాటు చాలా భయంగా ఉంది అని చెప్పి ఆ జంతువులన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటాయన్నమాట. అప్పుడు అందులో నుంచి కుందేలు బయటకు వచ్చి, మీరేం భయపడవద్దు, మీరేం కంగారు పడవద్దు, నా దగ్గర ఒక ఐడియా ఉంది, అంటే నా దగ్గర ఒక ఆలోచన ఉంది. ఈ ఆలోచన కనుక సక్సెస్ అయింది అంటే కనుక ఈ మూడింటి బెడద మనకి తప్పిపోతుంది, ఈ అడవిలో సంతోషంగా మనం జీవితాన్ని గడపవచ్చు అనగా మిగిలిన జంతువులు అంటాయి, అయ్యో నువ్వు చూస్తే ఇంత ఉన్నావు, నువ్వు అందులో మాంసాన్ని కూడా తినవాయేను, నీకు గడ్డి, ఆ క్యారెట్టు, ఆ దుంపలు దొరికితే చాలు నీ కడుపు నిండిపోతుంది, నువ్వు ఎలా వాటిని ముగ్గు ఆ మూడింటిని ఎలా చంపుతావు, అది నీ వల్ల కాదు అని చెప్పి అనగా మరొక జంతువు ఏమంటుంది అంటే, మనం ఇంత ఉండి ఏం ప్రయోజనం ఉంది చెప్పు, అదైనా ఒక ఆలోచన ఆలోచించింది, ఆ ఆలోచనకి మనం ఇప్పుడు తల వంచడం తప్ప వేరే మార్గం లేదు, రేపటికల్లా కుందేలు నువ్వు వాటి పని ముగించగలుగుతావా అంటే తప్పకుండా, మీరు ఏమీ కంగారు పడకండి, నా మీద ధైర్యాన్ని ఉంచండి, నాకు ఒకే ఒక్క రోజు సమయాన్ని ఇవ్వండి, ఆ మూడింటి బెడద నేను వదిలించి మిమ్మల్ని అందరినీ కూడా కాపాడతాను అని చెప్పగా కొంచెం నమ్మకం లేకపోయినా ఎక్కడో ఏదో ఒక చిన్న ఆశ ఆ జంతువులన్నింటినీ కూడా సరేనని చెప్పి అనిపించాయన్నమాట. ఇక ఆ రోజు నైట్ ఇవన్నీ మీటింగ్ పెట్టుకొని పడుకుంటాయి. ఉదయం లేచిన తర్వాత కుందేలు కాకి దగ్గరికి వస్తుంది. కాకి దగ్గరికి వచ్చి ఆ కాకితో ఇలా చెప్తుంది, నాకు మీ యొక్క స్నేహం గురించి తెలుసు, నువ్వు నక్క, పులి ముగ్గురు కూడా ఎలా తెలివిగా ఆహారాన్ని సేకరిస్తున్నారో కూడా మాకు తెలుసు. సరే, నాకు మీతో స్నేహం చేయాలని ఉంది అని చెప్పి అనగా కాకి అంటుంది, చాలా తెలివిగల జంతువు నువ్వు, అన్నీ కలిసి మీటింగ్ పెట్టుకొని ప్లాన్ వేసి మమ్మల్ని చంపాలని చెప్పి చూడటం లేదు కదా, మరి మాతో స్నేహం చేయడం వల్ల మీకేంటి నీకేంటి ఉపయోగం అని చెప్పి అంటుందన్నమాట. అంటే మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, నీతో స్నేహం చేయడం వల్ల, మీలాంటి పెద్ద జంతువులతో స్నేహం చేయడం వల్ల ఈ అడవిలో నన్ను చూసి అందరూ భయపడతారు, నా జోలి ఎవ్వరూ రారు అనని చెప్పి అంటుందన్నమాట. ఇక మీతో స్నేహం చేస్తే నాకొచ్చే ఉపయోగం ఏంటి అని చెప్పి కాకి కుందేలుని ప్రశ్నిస్తుంది. అసలు ఆహారం ఎక్కడుందా అని చెప్పి నువ్వు వెతుకుతున్నావు కదా, మీకు ఒక సంవత్సరం పాటు ఏ వెతుకులాట లేకుండా నీకు, నక్కకు, పులికి ఈ మూడింటికి సరిపడా ఆహారం ఒక సంవత్సరం పాటు ఎక్కడ ఉందో నేను మీకు చూపిస్తాను అనగా కాకి చాలా ఆశపడుతుంది. అవునా, సంవత్సరం పాటు ఏ వెతుకులాట లేకుండా ఒకే చోట సంవత్సరానికి సరిపడా ఆహారం దొరుకుతుందా, నీ మాటలు నమ్మవచ్చా అని చెప్పి అంటుంది కాకి. తప్పకుండా నమ్మవచ్చు. మీకు అక్కడ పెద్ద చేపల కొలను తెలుసా, అడవి మధ్యలో ఉంటుంది చూసారా, పెద్ద చేపల కొలువు. నీకు చేపలంటే చాలా ఇష్టం కదా కాకి, ఆ చేపల కొలువులో కొలనులో ఒకటి కాదు, రెండు కాదు, వంద కాదు, వెయ్యి కాదు, లక్ష కాదు, కోట్ల చేపలు ఉన్నాయి. అవి కూడా చాలా పెద్ద పెద్ద చేపలు. అసలు ఎంత తిన్నా కూడా వాటి రుచి వేరుగా ఉంటుంది, వాటి యొక్క సైజు వేరుగా ఉంటుంది. అసలు చాలా చాలా రుచికరమైన చేపలు కొన్ని కోట్లలో ఉన్నాయి ఆ కొలనులో. నీకు ఆ కొలను ఎక్కడుందో చూపిస్తాను, నాతో స్నేహానికి నువ్వు ఒప్పుకో అని చెప్పి అంటుంది. అవునా, చేపల? రోజు జంతువుల్ని తిని తిని బోర్ కొట్టేసింది, చేపలంటే నాకు చాలా ఇష్టం. సరే, నిన్ను కూడా మా స్నేహంలో భాగంగా ఉంచుకుంటాము, ఎక్కడ ఆ చేపల కొలను చూపించు అని చెప్పి చెప్పగా అది అడవి మధ్య మార్గంలో, అంటే అడవి మధ్యలోకి తీసుకొని వెళ్ళి ఆ కొలను చూపిస్తుంది. ఆ కొలనులోకి కాకి దిగిన తర్వాత ముందుగానే కుందేలు చెప్తుంది, నువ్వు ఆ చేపలను తింటూ పెద్దగా అరువు, అక్కడికి నక్క వస్తుంది, నక్క కూడా చేపలున్నాయి అని చెప్పి తెలుస్తుంది. ఆ నక్క అరిచిన తర్వాత పెద్ద పులి కూడా వస్తుంది, పెద్ద పులి కూడా ఇక్కడే చక్కగా తింటుంది అని చెప్పి చెప్పగా సరేనని చెప్పి ఆ కాకి ఆ కొలను మీద అలా దిగుతుంది. అలా దిగిన వెంటనే కాకి యొక్క రెండు కాళ్ళు ఎవరో పట్టుకొని లాగినట్లుగా అనిపిస్తుంది అనమాట. అలా లాగటాన్ని చూసుకొని ఆ కాకికి ఒక్కసారిగా భయం వేసి కావ్ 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 అని చెప్పి పెద్ద పెద్దగా అరుస్తుంది. ఇక ఇక కాకి గొంతు విన్న నక్క ఈ కాకికి ఎక్కడో ఆహారం దొరికింది పొద్దున్నే అని చెప్పి నక్క కూడా స్పీడ్గా బాగా వేగంగా పరిగెత్తుకుంటూ కొలను దగ్గరికి వస్తుందన్నమాట. ఆ కొలనులో ఏదో ఆహారం ఉండుంటుంది, అందుకే కాకి అలా కొలనులోకి వెళ్ళింది, నేను కూడా వెళ్దామని చెప్పి చిన్నగా దిగుతూ దిగుతూ కొలంలోకి అడుగు పెట్టంగానే నక్క కాళ్ళు కూడా ఎవరో పట్టుకొని లాగినట్లుగా అనిపిస్తుంది అనమాట. ఆ నక్కకు ఏదో కొరికినట్లుగా కూడా అనిపిస్తుంది. ఇక ఆ నొప్పి తట్టుకోలేక నక్క కూడా పెద్దగా అరుస్తుంది. నక్క అరుపులు విన్న పెద్ద పులి, ఆహా, ఈ నక్క పొద్దున్నే ఎక్కడో ఆహారాన్ని చూసింది, ఈ నక్క ఏదో బాగా బలమైన ఆహారమే చూసినట్టుంది, కనుకే ఇంత పెద్దగా అరుస్తుంది అని చెప్పి అనుకొని చక్కగా పులి కూడా స్పీడ్గా అంటే వేగంగా పరిగెత్తుకుంటూ నక్క దగ్గరకు వస్తుందన్నమాట. ఇక నక్కతో పాటు ఆ కొలంలోకి పెద్ద పులి కూడా దిగుతుంది. పెద్ద పులిని కూడా ఏవో పట్టుకొని గుంజినట్లుగా అనిపిస్తాయి. ఇక ఈ మూడు పెద్ద పెద్దగా అరుస్తూ ఉండగా ముసళ్ళు, ఆ ముసళ్ళు ఏవైతే ఉన్నాయో ముసళ్ళు కాకిని తినివేస్తాయి, నక్కను తినివేస్తాయి, పెద్ద పులిని కూడా తినివేస్తాయి. ఈ కుందేలు ఇదంతా బయట నుంచొని గమనిస్తూ ఉంటుందన్నమాట. ఇక కుందేలు కళ్ళ ముందే ఆ మూడింటి ప్రాణాలు పోతాయి. నిజం చెప్పాలి అంటే అది చేపల కొలను కాదు, పెద్ద మొసళ్ళు ఉండే కొలను అది. కొన్ని వందల లక్షల మొసళ్ళు అందులో ఉన్నాయి. ఏ జంతువైనా పొరపాటున కొలంలోకి దిగితే ప్రాణాలతో బయట పడేదే లేదు, అంతగా అవి మొసళ్ళు తినేస్తాయన్నమాట. అయితే ఇదంతా కూడా అడవిలో జంతువులన్నింటికీ కూడా తెలుస్తుంది. ఇక ఆ రోజంతా ఒక పండగ వాతావరణం ఏర్పడుతుంది. బాగా సెలబ్రేషన్లు చేసుకుంటారు అడవిలో జంతువులన్నీ కూడా కలిసి. ఇక ఈ కుందేలుని సన్మానిస్తాయి, సత్కరిస్తాయి, పాటలు పాడతాయి, కుందేలుని ఒక హీరోలాగా చేస్తాయి అన్నమాట అడవిలోని జంతువులు. ఎంతో చక్కగా తన తెలివితేటలను ఉపయోగించి అడవికి పట్టిన దరిద్రాన్ని వదిలించేసింది కుందేలు. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, తల్లి నిన్నొక ప్రశ్న వేసేదా? భూమి మీద పుట్టిన సకల ప్రాణికోటిలలో తెలివిగల జీవి ఏది అంటే మానవుడనే చెప్తావు కదా తల్లి. మరి ఆ జంతువుకే అన్ని తెలివితేటలు ఉన్నప్పుడు మనిషిగా మేధస్సుతో జన్మించిన నీకెన్ని తెలివితేటలు ఉండాలి చెప్పు? మరి నీ తెలివిని ఎక్కడ ఉపయోగిస్తున్నావు? మొహమాటం లేదా సిగ్గు, బిడియం, వ్యసనాలకు బానిసవ్వడం, చేతగానితనం, తెలివితేటలను ఎలా వాడుకోవాలో కూడా తెలియని తనం, డబ్బు చేతిలో ఉంటే విచ్చలవిడిగా ఖర్చు పెట్టే తనం, ఆ డబ్బు లేనప్పుడు ఏడ్చే తత్వం, పిరికితనం, ఇవన్నీ కూడా నీలో పుష్కలంగా ఉన్నప్పుడు డబ్బుని ఎలా సంపాదించగలుగుతావు? ఎప్పుడైనా కానీ మనిషి మేధస్సుని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోగలగాలి. ఆ మేధస్సును ఎక్కడ వాడుకోవాలో తెలుసుకోగలగాలి. అలా వాడుకున్నప్పుడే అది నీకు డబ్బు రూపంలో ఎప్పటికప్పుడు కూడా నీ దగ్గరికి వచ్చి చేరుతుంది. అప్పుడు నువ్వు కేజీ కాదు తల్లి, నువ్వు కోట్లకి కోట్లు మాత్రమే సంపాదించే శక్తి నీలో ఉన్నది. కనుక నీ యొక్క తెలివితేటలను వాడుకునే ప్రయత్నం చెయ్యమ్మా. ఇది నీ మీద కోపంతో చెప్తున్న మాట కాదు. నా బిడ్డ అలా అమాయకంగా బ్రతుకుతుంటే ఈ తండ్రి చూసి తట్టుకోలేకపోతున్నారమ్మా. కనుక జంతువులకే అన్ని తెలివితేటలు ఉన్నప్పుడు నీకెన్ని తెలివితేటలు ఉండాలి? తెలివితేటలు ఉండగానే సరికాదమ్మా, వాటిని ఎలా వాడుకోవాలి, ఎప్పుడు వాడుకోవాలి కూడా తెలిసి ఉండాలి. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే, అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అంటే అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి Sai pillipu ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి కొంతమంది బాబా భక్తులకు వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.